Hi everyone, welcome to Sukku with Laddu channel. పోలి పాడ్యమికి దీపం ఎలా పెట్టాలి, ఎన్ని ఒత్తులు వెలిగించాలి, అలాగే ప్రసాదాలు ఏం పెట్టాలి అన్న వాటి గురించి అయితే మాట్లాడుకుందాం. మనం ముందుగా పోలి స్వర్గం రోజు అయితే కనుక ఖచ్చితంగా చుక్క ఉన్నప్పుడే దీపం పెట్టుకోవాలి. మీరు ఉత్తిగా karthikamasam రోజుల్లో చుక్క ఉన్నప్పుడే పెట్టుకోవాలి. కుదరని వాళ్ళు 6 తర్వాత పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి మీ సంకల్పం బట్టి అది ఓకే. కానీ పోలి పాడ్యమి రోజు అంటే పోలమ్మని స్వర్గానికి పంపే రోజు మాత్రం ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మనం చుక్క ఉన్నప్పుడే లెగాలన్నమాట. ఇప్పుడు తులసమ్మ దగ్గరికి చక్కగా మీరు ముగ్గులు నైట్ పెట్టేసుకుంటే, అంటే చుట్టూ అయితే కనుక నైట్ పెట్టుకోండి, కానీ తులసమ్మ దగ్గర మనం ముగ్గు వేస్తాం కదా, అక్కడ మాత్రం ఆ రోజు ఉదయాన్నే అయితే కనుక పెట్టుకోండి. కింద వాటర్ వేసుకొని ప్లెయిన్ నేల మీదైనా పెట్టుకోవచ్చు. మీకు కుదిరితే పసుపుతో అయితే కనుక చక్కగా అలుక్కోండి. ఒకవేళ మీకు వీలు కుదిరింది ఉంది నదులు చెరువులు అవైలబిలిటీలో ఉన్నాయి, మాకు దగ్గరే ఉన్నాయి అని అనుకున్న వాళ్ళు మాత్రం చక్కగా నదీ స్నానానికి వెళ్ళండి. అవి కూడా రద్దీగా లేని నదులు లేదంటే చెరువులు కాలువలకైతే వెళ్ళండి. ఒకవేళ బావి దగ్గర నీళ్లు అవైలబిలిటీ ఉన్న వాళ్ళైతే కనుక చక్కగా బావి దగ్గరికి వెళ్ళి స్నానం చేసి వచ్చి తులసి కోట దగ్గర ఈ విధంగా వెలిగించేసుకోండి. విజయవాడలో ఉన్న వాళ్ళకైతే కనుక మనకి కనకదుర్గమ్మ గుడి సైడ్ వెళ్ళేదానికన్నా కూడా మీకు ప్రకాశం బ్యారేజ్ నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనకి అక్కడ చాలా బాగా అయితే గనక మనం ఫ్రీగా చేసుకోవచ్చు. అదొక ఆప్షన్ అయితే గనక ఉంటుంది. ఇప్పుడు చక్కగా నీట్గా ఇలా క్లీన్ చేసేసుకొని పసుపు కూడా పెట్టుకున్న తర్వాత మీరు ముగ్గులు వేసుకోండి. మీరు పద్మం ఎక్కువగా పద్మం ముగ్గే వేస్తారు. మీకు పద్మం రాదు అనుకుంటే ఏదో ఒక ముగ్గునైతే గనక వేసుకొని చక్కగా పిండితో కానీ ముగ్గుతో కానీ వీలు కుదిరినంత వరకు పిండితో ముగ్గు పెట్టుకోవడానికి ట్రై చేయండి. పిండి లేని వాళ్ళు ఇలాగైతే గనక ముగ్గు పెట్టేసుకొని ముగ్గులో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు అన్నిటినీ కూడా వేసుకోండి. చాలామంది ఏంటంటే ఇప్పుడు ఫ్యాషన్లు పెరిగిపోయి ఇలా నీటిలో దీపాలు వదులుతున్నారు అని చెప్పి కామెంట్లు అయితే కనుక చాలానే వస్తున్నాయి. ఫ్యాషన్ పెరిగిపోయిందనే ఎందుకు అనుకోవాలి? ఒకవేళ మీ దృష్టిలో అలాగనుకుంటే కనుక మీరు ఎలా చేస్తున్నారు అన్నది ఒకసారి గమనించుకోండి. ఇంకొకటి ఏంటంటే అందరికీ వీలు కుదరాలని ఉండదు. ఇప్పుడు ఆ ఎర్లీ మార్నింగ్ 4, 4:30 లేదంటే కనుక 5 అనే వేసుకోండి. అలా చీకటిగా ఉన్నప్పుడు ఒకవేళ ఇంట్లో లేడీస్ ఒక్కలే ఉన్నారనుకోండి, ఒక్కలే వెళ్ళడం అనేది చాలా అంటే చాలా రిస్క్ అనమాట. మీరు మనుషులు గురించి పక్కకు వదిలేయండి, కుక్కలు ఉంటాయి, కుక్కల్ని దాటుకొని వెళ్ళాలన్నా కూడా చాలా కష్టం. నేనైతే కనుక కుక్కల్ని దాటుకొని వెళ్ళే రిస్క్ అయితే కనుక చేయను. ఒకవేళ మా హస్బెండ్ వస్తే కనుక మా హస్బెండ్ని తీసుకొని వెళ్తా, లేదంటే ఎట్టి పరిస్థితుల్లోనూ అది ఎంత సిచ్యువేషన్ అయినా నేనైతే కనుక బయటికి వెళ్ళను. ఎందుకంటే లేనిపోయిన కాన్సిక్వెన్సెస్ తెచ్చుకునే దానికంటే చక్కగా దేవుణ్ణి ఇంట్లో స్నానం చేసుకొని దేవుణ్ణి ఇలాగైతే కనుక దీపాలు వదులుకుంటా. వీలు కుదిరిన వాళ్ళు ఎన్నైనా చేయొచ్చు, ఎన్నైనా చెప్పచ్చు అనమాట. అదొకటి ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకొని దాన్ని బట్టి మీకు ఏ విధంగా కుదిరితే ఆ విధంగా. ఇక్కడ ఉన్న వాళ్ళకి కుదురుతుంది, ఫారిన్ కంట్రీస్ వెళ్ళిపోయిన వాళ్ళకి కుదరదు కదా, అక్కడ వాళ్ళ వీలుని బట్టి వాళ్ళు చేసుకుంటారు. కాబట్టి మీరు ఇలాంటి మాట్లాడినారనుకో మొత్తానికి దేవుణ్ణి స్మరించుకోవడానికి కూడా కష్టం అయితే కనుక అయిపోతుంది అనమాట. మీకు ఏ విధంగా సాధ్యమైతే ఆ విధంగా దేవుణ్ణి స్మరించుకోవడానికి అయితే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక బేషన్లో వాటర్ తీసుకొని అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం, పుష్పం అన్నీ వేసుకుని పవిత్ర జలం ఏదైనా ఉంటే అందులో యాడ్ చేసుకుంటా. లేదనుకుంటే నార్మల్ వాటర్లోనే చక్కగా దీపాలు అయితే కనుక వదులుకుంటాను అనమాట. అలాగే దీపాలు ఎన్ని వదలాలి? ఈ కార్తీక మాసం నెల రోజులు చేసినా చేయకపోయినా కూడా పోలిపాడ్యమి రోజు మనకి 31 ఒత్తు అయితే కనుక వెలిగించుకోండి. అది ఎందుకంటే 30 రోజులకి మనకి 30 కానీ 31 కానీ నెలకొచ్చి రోజులు ఉంటాయి కదా, అందుకని 31 ఒత్తు వెలిగించుకోండి. అలాగే 33 కొంతమంది వెలిగించుకుంటారు. అవి మనం గణపతికి పెట్టుకుంటాం. గణపతి అనుకోండి, గౌరమ్మని అనుకోండి, పసుపు గౌరమ్మ అనుకోండి, మీకు ఎవరు పెట్టుకోవాలనిపిస్తే వాళ్ళని పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళకి 2, అవి 2 కలుపుకుంటే 33. అలాగే 35కి వచ్చేటప్పటికి తులసమ్మ కూడా 2 ఒత్తులు పెట్టుకుంటే కనుక 35 అవుతుంది కాబట్టి అలాగే 35 ఒత్తులు అయితే కనుక పెట్టుకోండి. 31 ఒత్తు మాత్రం ఖచ్చితంగా నీటిలో అనేది మనం వదులుకోవాలి. అలాగే 31 ఒత్తు కలిపి పెట్టేయచ్చు అంటే చక్కగా కలిపి పెట్టుకోండి. అరటి డొప్ప ఉన్నదనుకోండి 10 3 30, ఒక్క దాంట్లో 11 ఒత్తులు పెట్టుకోండి. తమలపాకు అంటే మీ వీలును బట్టి ఇప్పుడు కొబ్బరి చిప్పో లేదంటే కనుక ఆరెంజెస్ డొప్పల్లోనో వెలిగించే వాళ్ళు ఉంటారు. చక్కగా 31 ఒత్తుల్ని ఒకే ఒత్తు కింద యాడ్ చేసుకొని మీరు నానబెట్టుకున్నప్పుడే యాడ్ చేసుకున్నా పర్లా, లేదు అనుకుంటే విడిగా కూడా యాడ్ చేసుకొని చక్కగా అలా పెట్టుకోండి. మీ వీలుని బట్టి అంతే. ఇన్నే పెట్టాలా అన్నే పెట్టాలని లేదు. ఒకవేళ మీరు నది స్నానమో చెరువు స్నానంకో వెళ్ళారనుకోండి, మీకు పెద్ద అరటి డొప్ప దొరికింది, 31 ఒత్తులను కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టుకోండి, లేదంటే 2 ఒత్తులు కలిపి పెట్టుకోండి. అది మీ వీలుని బట్టి అయితే కనుక ఉంటుందన్నమాట. నేను ప్రత్యేక పర్వదినాల్లో అదే కార్తీక దామోదరుని కూడా పెట్టుకుంటా. ఖచ్చితంగా మనం కార్తీక మాసం ఆఖరి రోజు పోలిపాడ్యమి రోజు ఖచ్చితంగా కార్తీక దామోదరుని అయితే కనుక పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ మనం పెట్టుకున్న పసుపు గణపతికి అయితే కనుక పూజ చేసుకుని తర్వాత కార్తీక దామోదరుడికి పూజ చేసుకోవాలి. నేను ముందు వీడియోస్లో కూడా చెప్పాను కాబట్టి ఇది స్కిప్ చేసి ఈరోజు కొంచెం పోలమ్మ గురించి అయితే తెలుసుకుందాం. పోలమ్మ కథను తెలుసుకునే ప్రయత్నం అయితే కనుక చేద్దాం. ఏమీ లేదండి, ఒక ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ ఒకే విధంగా అయితే కనుక ట్రీట్ చేయరు కదా. ఒకరికి మంచి పేరు వస్తుందంటే దాన్ని అయితే కనుక ఖచ్చితంగా ఆపేస్తూ ఉంటారు. అలాగే ఈ పోలమ్మ కూడా, పోలమ్మకి చిన్నప్పటి నుంచే దైవభక్తి ఎక్కువ, పూజలు పునస్కారాలు వాటన్నిటిలో కూడా యాక్టివ్గా అయితే కనుక పార్టిసిపేట్ చేస్తూ ఉండేది. తనకి వయసు రాగానే పెళ్ళైతే కనుక చేశారు. పెళ్ళి చేసిన తర్వాత అత్తగారికి ఏంటంటే మిగిలిన కోడళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ బాగా చూసుకుని, ఎందుకు అంటే ఈవిడకి ఆల్రెడీ పోలమ్మకి దైవ గుణం లేదంటే కనుక మంచి గుణాలు అనేవి ఉన్నవి. ఈవిడికి పేరు రాకూడదని చెప్పి ఎస్పెషల్లీ కార్తీక మాసం వచ్చేటప్పటికి మిగిలిన కోడల్ని తీసుకొని నెల రోజులు కూడా నదీ స్నానానికి వెళ్ళి చక్కగా అక్కడ దీపాలు అనేవి వదిలి వచ్చేవాళ్ళు. అలాగే పోలమ్మ ఇంట్లో పూజ చేసుకోకుండా ఉండే విధంగా చేద్దామని చెప్పి మొత్తం ఇంట్లో ఉన్న పనంతా కూడా అప్పచెప్పేసి నదీ స్నానానికి వెళ్ళి వాళ్ళు వచ్చేటప్పటికి పనంతా కూడా అయిపోవాలి అని చెప్పేది అనమాట. అలాగే పోలమ్మ పెద్దల పట్ల కూడా భక్తి శ్రద్ధలు కలది కాబట్టి ఎవ్వరికి అటు పుట్టింటి వాళ్ళకి ఇటు అత్తింటి వాళ్ళకి కూడా ఏ అపకీర్తి రాకుండా ఉండాలని చెప్పి చక్కగా అన్నిటిలోనూ చాలా చురుగ్గా ఉండడం వల్ల అత్తగారు చెప్పిన పనులన్నింటినీ కూడా చేసేసుకొని అత్తగారు వచ్చే లోపుకే వాళ్ళు ఇంట్లో నెయ్యిని కానీ నూనెని కానీ ఏమీ ఉంచకంటేనే, అంటే పోలమ్మ దీపం ఎక్కడ పెడితే ఆవిడకి పుణ్యం ఎక్కడ వచ్చేస్తుంది, కార్తీక మాసం పవిత్రమైంది కదా, రోజు దీపం పెట్టుకుంటే మంచి పుణ్యఫలం వస్తుంది అని భావించి మొత్తం అన్నీ తీసుకొని వెళ్ళిపోయేవారు అనమాట. అప్పుడు ఆవిడ తన దొడ్డిలో మనకి పత్తి చెట్టు ఉంటుంది కదా, రాలిన పత్తిని తీసుకుని ఒక ఒత్తిగా చేసి మజ్జిగ కవ్వానికి ఉన్న వెన్న ఏదైతే ఉందో ఆ వెన్నను పెట్టి దీపం అయితే కనుక వెలిగించేది. మళ్ళీ దీపం వాళ్ళ అత్తగారు వాళ్ళు వస్తే ఎక్కడ చూసేస్తారో అని చెప్పి ఆ దీపాన్ని ఒక తట్ట కింద పెట్టి అత్తగారు వాళ్ళు వచ్చే లోపుకి వెలిగించేసుకునేవారు అనమాట. ఇలాగ నెల రోజులు వాళ్ళు అలాగే చెప్పారు, వీళ్ళు ఇలాగే చేశారు. అయితే మనకి పోలీస్ వర్గం రోజు పుష్పక విమానం వచ్చి పోలమ్మని తీసుకొని వెళ్తున్నారనమాట. అప్పుడు అందరూ ఏంటి పోలమ్మ వెళ్తుంది వెళ్తుంది అంటే ఇలా దీపాలు వదలడానికి వెళ్ళిన పోలమ్మ అత్తగారు అలాగే తక్కిన కోడళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాకు రావాల్సిన మోక్ష మార్గం అలాగే పుష్పక విమానం అవన్నీ పోలమ్మకు వచ్చినాయి ఏంటి అని చెప్పి అడగ్గా, మనం పూజలు చేస్తున్నాం, ఇంట్లో ఉన్న అందరినీ ఒకే విధంగా చూడాలి, చెయ్యాలి. కానీ స్వార్థం కొద్దీ మిగిలిన కోడల్ని తీసుకెళ్ళి పోలమ్మను వదిలేసింది కాబట్టి పోలమ్మ ఉన్న దాంట్లోనే భక్తి శ్రద్ధలతో పూజ చేసి ఆ పరమశివుడు అనుగ్రహాన్ని అయితే గనక పొందిందనమాట. అందుకని పోలమ్మ వెళ్ళింది. పోలమ్మ కాళ్ళు పట్టుకొని వెళ్దాము ఎలాడదామని చూసినా కూడా పుష్పక విమానం పోలమ్మను మాత్రమే తీసుకెళ్ళింది. ఈ కథలో నీతిని బట్టి మనం ఏంటంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ ఈక్వల్గా చూసుకోవాలి. అలాగే మనకి ఉంది కదా అని చెప్పి మిగతా వాళ్ళని లేనట్టు చూడకూడదు. ఇంట్లో ఉన్న అందరినీ ఈక్వల్గా చూడాలి. ఉన్న దాంట్లోనే దేవుణ్ణి పూజించుకోవాలి అన్న నీతి అయితే కనుక నాకు అర్థమైంది. నేను చెప్పిన కథలో మీకు ఏమైతే అర్థమైంది అన్నది మీరు ఒకసారి ఊహించుకోండి. అయినా ఈ పోలిపాడ్యమి రోజు మనం పోలమ్మ కథను ఇంటింటా వింటూనే ఉంటాం. మన గుళ్ళకి వెళ్ళిన పంతులు గారు మనకు ఆ బ్యాచెస్ వైజ్గా కూర్చోపెట్టి చక్కగా పోలమ్మ కథనైతే కనుక చెప్పి నీటిలో దీపాలు వదిలే కార్యక్రమం మన చిన్నప్పటి నుంచి నేను నా చిన్నతనం నుండి అయితే కనుక చూస్తూనే వస్తున్నాను అనమాట. అలాగే ఈరోజు ప్రసాదాల దగ్గరకు వచ్చేటప్పటికి మీరు చలివిడి వడపప్పు అయితే కనుక పెట్టుకోండి. అది కూడా ఎందుకంటే చలివిడి చలవదనం ఆడపిల్ల అంటారు కాబట్టి చలవదనం కోసం చలివిడి.
వడపప్పు లేదంటే కనుక పటికి బెల్లం చిప్స్ ఇలాంటివి ఏవైనా పెట్టుకుంటే మనం పెట్టిన ఒత్తులు ఉంటాయి కదా, ఆ ఒత్తులు అన్నిటికి కూడా ప్రసాదం. అంటే ఫస్ట్ నుంచి పెట్టలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ రోజు అన్ని రోజులకి కలిపి ప్రసాదం పెట్టినట్టు కూడా ఉంటుంది. ఇదేది లేకపోతే అరటిపండు కూడా మనం పెట్టుకోవచ్చు. ఇవేవి లేవంటే మీ దగ్గర ఏది అవైలబిలిటీగా ఉంటే అది ప్రసాదం కింద పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే వాటర్ కూడా పెట్టుకోవచ్చు. నేను కొన్ని పాలను కూడా పెట్టుకున్నాను. ఈ పాలు దేవుడి దగ్గర దీపాలు కొండెక్కిపోయిన తర్వాత మా బుడ్డోడికి పాలు తాగడానికి ఇచ్చేస్తాను. నేను మళ్ళీ ఇంట్లోకే వాడుకుంటాను అనమాట. ఈ విధంగా మీకు ఎలాగ నచ్చితే మీ మనసుకు ముందుగా మీ మనసుకు ఎక్కడ సంతోషంగా అనిపిస్తే ఆ విధంగా అయితే కనుక దేవుణ్ణి పూజించుకోండి. మీరు దేవుణ్ణి పూజించడం స్టార్ట్ చేశారు అంటే ఆటోమేటిక్గా అన్నీ మీకే తెలిసిపోతూ ఉంటాయి. ఈ విధంగానే చెయ్యాలా లేదంటే కనుక స్టెప్ బై స్టెప్ ఇలాగే చెయ్యాలా అంటే అలాగే ఏముండదు. మీకు ఒకటి స్టెప్ అటు ఇటు అయినా అందులో ఏమీ దోషం ఉండదు. మనకి పూజ అంతా అయిపోయిన తర్వాత తెలిసి తెలియక నా పూజలో కానీ నేనేమైనా తప్పులు చేసుంటే క్షమించు తండ్రి అని అనుకుంటే చక్కగా క్షమిస్తారనమాట. తెలిసి తెలియక చేసిన తప్పులు కావాలని బ్లైండ్గా అయితే కనుక పూజల విషయంలో చెయ్యం కాబట్టి చక్కగా నేనైతే కనుక ఒక దీపం పెట్టుకుని దీపానికి పుష్పం పెట్టుకున్న ఫస్ట్ పసుపు గణపతికి, తర్వాత అయితే కార్తీక దామోదరికి పూజ చేసుకున్నా. కార్తీక దామోదర్ అంటే మన తులసమ్మలో మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిని అయితే కనుక తీసుకోండి. తీసుకొని మనం గణపతిని ఎలా చేస్తామో అలాగే చేయండి. మనం వదిలే దీపాలు ఏవైతే ఉన్నాయో వాటికి పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం, పుష్పం, నైవేద్యం, అలాగే ధూపం, దీపం, హారతి అన్నీ కూడా మస్ట్ అండ్ షుడ్గా ఇచ్చిన తర్వాత మాత్రమే నీటిలో వదలాలి. అంతేగాని అరటిడొప్పలు నీటిలో పెట్టి వెలిగించకూడదు. మనకు చేయి కాలిపోతుందేమోనని చాలామంది దీపాన్ని వదిలి తర్వాత చేస్తూ ఉంటారు. ఆ విధంగా అయితే చేయకూడదు, అది దోషం. మీరు వెలిగించి చక్కగా ఇప్పుడు నేను చెప్పినవన్నీ చూపించి మనం తప్పులు ఏమైనా ఉంటే క్షమించమని చెప్పి ఆ జ్యోతులను కూడా ప్రార్థించుకొని చక్కగా ఈ విధంగా పోలమ్మనైతే కనుక స్వర్గానికి పంపించాలన్నమాట. ఇప్పుడు మీకు తెల్లారిన తర్వాత మీకు టైం ఉందనుకోండి, చక్కగా దేవాలయం దర్శనం చేసుకోండి. అలాగే ఇంట్లో ఒకవేళ 10 మంది ఉన్నారనుకోండి, 10 మందికి వెలిగించాలంటే మీ ఓపిక ఇంటిల్ల పాది కలిపి ఒక 31 ఒత్తు వెలిగించవచ్చు. లేదు మాకు ఓపిక ఉందనుకుంటే ఇంటిల్ల పాది వెలిగించవచ్చు. అలాగే కార్తీక మాసం మొత్తం నెల రోజులు చేసామండి, ఈ రోజు కూడా 30 ఒత్తు వెలిగించాలంటే వెలిగించాలన్నా మీకు అనిపిస్తే వెలిగించుకోండి. లేదు ఈ కార్తీక మాసం నెల రోజులు మీరు 5 ఒత్తులు వెలిగిస్తే 5, నేను కార్తీక మాసం నెల రోజులు 11 ఒత్తులు వెలిగించుకున్నా, 11 ఒత్తులను హ్యాపీగా అయితే కనుక వెలిగించుకోవచ్చు అనమాట. అలాగా ఏమీ ఉండదు. ఒకవేళ కార్తీక మాసం చేయలేని వాళ్ళు ఖచ్చితంగా వెలిగించుకోండి. చేస్తున్నాం మేము రోజు చేస్తున్నాం అన్న వాళ్ళు మీకు ఈ విధంగా వెలిగించుకోవాలన్న సంకల్పం ఉంటే ఈ విధంగా వెలిగించుకోండి. ఏ విధంగానైనా దేవుణ్ణి స్మరించుకోవచ్చు. ఇలాగే వెలిగించుకోవాలా అలాగే వెలిగించుకోవాలా అనేదైతే కనుక ఎక్కడ ఉండదు. ఈ రోజు కావాలంటే మీరు 365 ఒత్తులు వెలిగించుకోవచ్చు, ఉసిరి దీపాలు వెలిగించుకోవచ్చు, పిండి దీపాలు వెలిగించుకోవచ్చు. మీకు జిల్లేడాకుల్లో దీపాలు పెట్టాలనుకుంటున్నారా, తమలపాకుల్లో దీపాలు పెట్టాలనుకుంటున్నారా, బిలవపత్రాలు సమర్పించాలనుకుంటున్నారా, ఇలాగా మీకు ఇష్టం వచ్చినట్టుగా నచ్చినట్టుగా అయితే కనుక దేవుణ్ణి స్మరించుకోవచ్చు అనమాట.
ఇది karthikamasam ఆఖరి రోజు మనం పోలమ్మనైతే గనక దీపాలు ఈ విధంగా పెట్టుకొని పూజించుకుంటాం. అలాగే ఈరోజు దీపం పెట్టేసిన తర్వాత నాన్ వెజ్ తినేయచ్చా అంటే ఈ రోజుకు ఆగండి. ఆగి మీరు ఫ్రైడే సాటర్డేలు చేసేవాళ్ళు ఉంటే ఆగి కరెక్ట్గా నెక్స్ట్ సండే ఎప్పుడైతే వస్తుందో ఆ సండేని చూసుకోండి. ఒకవేళ మేము సండే తినము, ఫ్రైడే సాటర్డేస్ తినేస్తాం అన్న వాళ్ళు ఏంటంటే మీరు పోలిని స్వర్గానికి పంపించిన రోజు కాకుండా నెక్స్ట్ డే అయితే కనుక నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ తినుకోండి. అదే రోజు అయితే కనుక తినద్దు, అంతే, అంతకు మించి ఇంకేం కాదు. ఈ విధంగా karthikamasam నెల రోజులు చేసుకున్నా చేసుకోకపోయినా ఆఖరి రోజు చేసుకోండి. నెల రోజులు చేసుకున్న వాళ్ళకి నెల రోజులు చేసుకున్నట్టే, ఆఖరి రోజు చేసుకున్న వాళ్ళకి ఏ రోజు కుదిరితే ఆ రోజు అయితే కనుక చేసుకోండి. మళ్ళీ చెప్తున్నా, ఎటువంటి ఆర్భాటాలకు వెళ్ళొద్దు. మనం చేసుకునే పూజ అనేది ఆర్భాటాలు లేకుండా చక్కగా ప్రశాంతంగా, మనకు ప్రశాంతంగా ఉండేటట్టు చూసుకోండి. మనం ఎంత ఆర్భాటం చేస్తే మనకు అంత పని అయితే కనుక ఉంటుంది. మీరు భక్తి శ్రద్ధలతో చేసుకున్నారనుకో మీకు అది పనిలా అనిపించదు, అప్పుడు మీ ఇష్టం అన్నమాట. అంతేగాని ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరైతే కనుక ఇన్స్పైర్ అయితే అయ్యి ఇలా ఆడంబరాలకైతే పోవద్దు. మనం మనసు ప్రశాంతంగా ఉండాలి. నేను ఒకటికి 10 సార్లు చెప్తున్నానని గుర్తుపెట్టుకోండి. 31 కానీ 33 కానీ 35 కానీ పోలీస్ వర్గం రోజు మనం దీపాలు వదులుకోవాల్సిన నాన్ వెజ్ పోలీస్ వర్గం అయిపోయిన తర్వాత మీరు తినే రోజును బట్టి అయితే కనుక చూసుకొని తినండి. దీపాలకి పసుపు కుంకుమ అక్షంతలు నైవేద్యం అన్నీ చూపించిన తర్వాత మాత్రమే మనం దీపాలని నీటిలో వదులుకోవాలి. ముందుగా ఆ నీటిలో వదులుకొని తర్వాత అయితే కనుక వెలిగించకూడదు. మీకు ఎలాగ వీలుంటే వాటిలో అయితే కనుక దీపాలు వదులుకోండి. ఇలాగే వదలాలా అలాగే వదలాలా అన్నదైతే కనుక ఏమీ లేదు. పోలీస్ వర్గం రోజు మాత్రం ఖచ్చితంగా ఉదయం మాత్రమే వెలిగించాలి. పోలీస్ వర్గం రోజు ఈవినింగ్ వెలిగించకూడదు. తక్కిన రోజుల్లో karthikamasamలో అయితే కనుక చక్కగా మనం మార్నింగ్ ఈవినింగ్ ఎప్పుడు వీలుంటే అప్పుడైతే కనుక వెలిగించుకోవచ్చు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఓం నమః శివాయ. Thank you.